రోజు రెండు గంటలు పోతాను హైదరాబాద్ కరెంట్. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్లో పోతాను. పొద్దున మా ఆఫీస్లో రెండు గంటలు పోయింది.
అర్ధరాత్రి
ఆ యూసఫ్గూడలో మాత్రం ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు కరెంట్ తీసేస్తాను. ఇక మిట్ట మధ్యాహ్నము అటు ఎల్బీ నగర్లో, బండ్లగూడల, అటు అల్వాల్ సైడ్ అక్కడ తీసేస్తాను.
మిట్ట మధ్యాహ్నం మళ్ళా అల్వాల్ సైడ్
ఇక మంచి నిద్ర పట్టే టైం ఉంటుంది మనకు రెండు గంటల నుండి ఐదు గంటల వరకు గప్రేట్ పట్టి తీసేస్తాను. ఇదే చలికాలం అరా నువ్వు కరెంట్ తీసేస్తే బతికి బట్ట కట్టడానికి ఇక ఊపుకుంటా కూర్చోవాలి.
వానాకాలం తీసేస్తాడు. ఇక వానాకాలం మొత్తం ఆగమైతే కరెంట్.
ఊపుకుంటా ఇక వానకాలము అయిపోయి మొత్తం సింహశీ కట్లలో ఉన్నట్టే.
అసలు వానలు పడితే పడే కూడా తెలియదు,
కాబట్టి ఇక చూడు రే కరెంటు బిల్లులు ఎట్లా వస్తాయి, ఒక ఇట్లా వస్తాయి.
దారుణం. ఇంకో ఇది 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 ఎక్స్ప్లెయిన్ చేసన్నా చూడు.
ఇదేంటంటే జీడి మెట్ల.
కే పద్మావతిలో ఇదేంది, ఇగో యూనిట్స్ రెండు వందల పద్దెనిమిది యూనిట్లు, ఒకటే ఇల్లు, మీటర్ నంబర్లు కూడా చూడు.
ఓకే,
ఇక్కడ పద్దెనిమిది వందలు వచ్చింది, పంతొమ్మిది వందలు వచ్చింది, ఐదు రూపాయలు, రెండు వందల పద్దెనిమిది యూనిట్లు,
ఎన్ని యూనిట్లు కాలింది ఇది? ఆ యూనిట్స్ వచ్చేసి రెండు వందల పద్దెనిమిది రెండు వందల పద్దెనిమిది యూనిట్లు ముప్పై రెండు రోజులకు లెక్క చేసిండు.
ముప్పై రెండు రోజులు
యావరేజ్గా లెక్క చేస్తారు ఎప్పుడు కానీ కరెంటు బాగా గుర్తుపెట్టుకోవాలి. యావరేజ్ మంత్ యూనిట్స్ వచ్చేసి నువ్వు రెండు వందల ఐదే, ఇక్కడ యూనిట్స్ రెండు వందల పద్దెనిమిది ఉన్నప్పటికీ ముప్పై రెండు రోజులకు కలిసి ఇది నెల రోజులకు యావరేజ్ చేస్తే రెండు వందల ఐదు యూనిట్లే వచ్చింది. యావరేజ్ మంత్ యూనిట్స్ రెండు వందల ఐదు
అంటే రెండు వందలకు ఐదు యూనిట్లు ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది. దానికి పద్దెనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు వేసింది ఆ బిల్లు.
ఎనభై ఐదు రూపాయలు ఆరో నెల,
ఆరో నెల ఇది, ఐదో నెల ఐదో నెల ఆరో తారీఖు నిన్నటిదే నిన్నటిదే.
సార్ ఐదో నెల నిన్నడే.
ఇక ఇది పక్కన పెడితే
ఇప్పుడు ఇది అంతకుముందు నెలది. ఇగో ఇంకో
ఇది ఇక ఇది వచ్చేసి K Padmavathi zero bill.
K zero bill, సేమ్ ఇల్లు సేమ్
ఇది వచ్చేసి జీరో బిల్లుకి వచ్చేసి ఎంత వేసిండ్రు?
జీరో మూడు వందల పదిహేను రూపాయలు మాఫీ చేసిర్రు.
మాఫీ చేసిండ్రు.
అంతకుముందు నెల జీరో బిల్ ఇచ్చారు. మొన్న మొన్న నెలదేమో ఏప్రిల్ నెలదేమో పద్దెనిమిది వందలు వేసారు.
అంటే ఒక ఐదు యూనిట్లు ఎక్కువ పెరిగినందుకు పద్దెనిమిది యూనిట్లు వేసిండ్రు.
ఇగో మూడో నెల
ఇక్కడ యావరేజ్ గా డెబ్బై ఎనిమిది యూనిట్లు, ఇక్కడ యావరేజ్ గా తొంభై తొమ్మిది యూనిట్లు. యూనిట్స్ లో కూడా లెక్క మరి తేడా వస్తుంది కదా. ఇక్కడ డెబ్బై ఎనిమిది, ఇక్కడ తొంభై తొమ్మిది ఇచ్చింది.
మళ్ళా సేమ్ మీటరు సేమ్ ఇల్లు. ఇక మళ్ళీ ఇంకేంది, ఇగో మూడో నెలలనేమో మూడో నెల ఏడో తారీఖు ఏమో జీరో బిల్ ఇచ్చారు. మళ్ళా మొన్న మొన్న నెలలేమో
ఇది పద్దెనిమిది వందలు ఇచ్చింది.
పద్దెనిమిది వందలు ఇచ్చారు. మళ్ళా
కేవలం ఎంత? ఐదు యూనిట్లకే. అంటే ఐదు యూనిట్లకే పద్దెనిమిది వందల రూపాయలు వేసిండ్లా,
పంతొమ్మిది వందలు ఐదు రూపాయల దాకా పంతొమ్మిది వందలు.
పంతొమ్మిది వందలు. ఇక
మళ్ళీ ఇంకోటి హైలైట్
ఇది
ఇంకో హైలైట్ ఏంటంటే ఇంకో ఇది ఇగో జీరో యూనిట్స్ ఇక్కడ నూట యాభై మూడు రూపాయలు వేసారు.
నూట యాభై రూపాయలు. ఇది మళ్ళా కేప్ ఇది
ఇది అదే అదే ఊర్లో పరశురాము, అది జీడి జీడిమెట్లనే పక్క పక్కిండ్లు,
పరశురాముడు జీడిమెట్ల. ఏంది ఇది? ఎన్ని యూనిట్లు వచ్చింది?
జీరో యూనిట్స్
జూని జీరో యూనిట్స్ ముప్పై రెండు రోజులకు బిల్లు ఇక్కడ ఇది ఎంత వేసి టోటల్ బిల్లు వచ్చేసి యా నూట యాభై మూడు రూపాయలు వేసిండు.
నూట యాభై మూడు రూపాయలు.
ఏ మరి దీని చూపు అంటే
అసలు ఏ లెక్కన ఈ కరెంటు బిల్లులు వేస్తారు, అసలు ఎవరికి వేస్తుర్రు ఎంతో. మళ్ళీ ఇంకోటి ఫ్రీ గ్యాస్ కూడా అన్నారు.
ఆగా ఈ ఏఈ గారి నెంబర్ నాకు జర ఏఈ గారి నెంబర్ వీనికి ఫోన్ చేస్తే తెలుస్తుంది ఎట్లా ఎట్లా ఎత్తాను, ఏ రకంగా ఎత్తాను అనేది.
ఈడ ఉంది కదా,
మరి ఇది ఏ రకమైన బిల్లులు, ఎట్లా ప్రజలను మోసం చేస్తాను వీళ్ళు.
మామూలు మోసం కాదు ఇది, అరాచకం ఇది. మా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు ఇవన్నీ.
జీడిమెట్ల
ఇది పరశురాముడు పరశురాముడు రైట్.
ఏఈ పరశురాముడు.
సూరారం, జీడిమెట్ల సూరారం అంటే
ఒక్క నిమిషం. నమస్తే ఈ గారు,
నమస్తే, చెప్పండి
నా పేరు Chiluka Praveen అండి, నేను జర్నలిస్ట్ని.
చెప్పండి.
ఇక్కడ జీడిమెట్ల సంబంధించి సార్, ఇక్కడ పి పరశురాముడు అనే ఒక వ్యక్తి జీరో బిల్ వేసి జీరో యూనిట్స్ వేసి నూట యాభై రూపాయలు టోటల్ డ్యూ వేసిండు. ఇది ఎట్లా సాధ్యం? జీరో యూనిట్ జీడిమెట్లలో
ఎక్కడ జీడిమెట్లలో ఎక్కడ?
సూరారం.
సూరారం సూరారం కింద యూనిట్లేమో జీరో వచ్చింది ముప్పై రెండు రోజులకు, కానీ బిల్లు మాత్రం నూట యాభై మూడు రూపాయలు వేసిండ్రు. ఇక మనకు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు కదా సార్. హలో హలో ఏఈ గారు, పెడతా సార్.
మీ బిల్లు వాట్సాప్ పెట్టండి.
ఇంకొక మాట సార్, ఇక్కడ ఐదు యూనిట్లు ఎక్కువ వచ్చినందుకు రెండు వందల యూనిట్లకు ఒక ఐదు యూనిట్లు ఎక్కువ వచ్చినందుకు పంతొమ్మిది వందల రూపాయలు బిల్ వేసింది సార్. అంటే ఐదు యూనిట్లకు మరి అంత రూపాయలు పడుతుందా?
ఐదు యూనిట్లకు కాదు, ఆ ఫ్రీ అనేది రెండు వందల లోపు ఉంటేనే ఫ్రీ. రెండు వందలు దాటిన తర్వాత ఒక యూనిట్ ఎక్కువ వచ్చినా మొత్తం బిల్లు కట్టాల్సిందే.
అవును అవును,
రెండు వందల ఒక యూనిట్
అంటే రెండు వందల ఐదు ఐదు యూనిట్లకు లెక్క చేసుకోవాలి ఇక.
మరి అంతకుముందు నెలలో ఎట్లా వచ్చింది?
ఐదు యూనిట్లు కాదు.
అన్నా లేదు, మీరు చెప్పింది అర్థమైంది, మొత్తం యూనిట్స్ కలిపి ఎత్తారు అనేది అర్థమైంది. మరి అంతకుముందు sir
same bill same ఇల్లు సేమ్ ఇల్లు అంతకుముందు ఏంది డెబ్బై ఎనిమిది యూనిట్లు వచ్చింది.
సేమ్ బిల్ వచ్చింది, మళ్ళా సేమ్ ఇల్లు సేమ్ బిల్ వచ్చింది.
ఇదే ఎండాకాలం అంతకుముందు పోయిన నెల ఎట్లా వచ్చింది?
ఇది అసలు ఎట్లా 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 లెక్క కడతాం లేదు.
ఒక యూనిట్కి ఎంత ఇస్తారు?
ఇప్పుడు ఈ పరశురాముని పంపాలా సార్ మీ ఆఫీస్కి?
కే పద్మావతి పరశురామ్.
ఇప్పుడు ఇప్పుడు ఏమి ఉండదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మున్సిపల్ ఆఫీస్ లో కంప్లైంట్ ఏమని చెప్పండి చింతల్లో.
అంతేనా సార్? ఒక యూనిట్కి అట్లా ఏమైనా పడుతుందా సార్ ఛార్జ్ లేకపోతే?
ఒక యూనిట్ ఎంత పడుతుంది?
ఒక్క యూనిట్ కాదు అది, రెండు వందలు దాటితే మొత్తం యూనిట్లకు కట్టాల్సిందే.
అది అర్థమైంది సార్, రెండు వందల యూనిట్ మీరు ఫ్రీ అన్నారు, రెండు వందలు ఒక్కటి పడ్డా కూడా రెండు వందల ఒక్కటికి లెక్క కలుపుతారని అర్థమైంది.
అర్ధ. కానీ ఎట్లా క్యాల్కులేట్ ఎట్లా చేస్తారు అమౌంట్ని?
ఇక అది యావరేజ్గానే క్యాలిక్యులేట్ చేస్తారు. ఓకేలే సార్, మేము ఆల్రెడీ ఆఫీస్కి వచ్చాడు. ఇది ఈ భాగవతం.
ఇది ప్రజలను నిజంగా చెప్తున్నా కదా, మభ్యపెట్టే ప్రయత్నాలు ఇవన్నీ.